Hello guys, welcome back to my channel Lavanya Lakku. So ఇవాళటి video వచ్చేసి కుకింగ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈ వీడియోలో నేను మీకు నెత్తాల పులుసు ఎలా చేయాలి ఏంటి అనేది చూపించేస్తాను. అండ్ ఇది మా అత్తయ్య రెసిపీ అనమాట. సో ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళేసి నెత్తాలు అయితే తీసుకొచ్చేసాము. అండ్ ఇప్పుడు వాటిలో అత్తయ్య సాల్ట్ వేసి బాగా కడుగుతుందనమాట. సో చేపలు అంటేనే మనకి కొంచెం నీసు వాసన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. సో అత్తయ్య దీన్ని వాష్ చేసే లోపు ఈ లోపు మసాలా ఎలా ప్రిపేర్ చేస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మిక్సర్ జార్ తీసుకొని అందులో టూ మీడియం సైజ్ ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ గసాలు యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి కర్రీకి కావాల్సిన మసాలా అనేది రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మెంతులు, లవంగం అండ్ అలాగే చెక్క కూడా యాడ్ చేసుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఇవి ఫ్రై అయ్యాక ఇందులో టూ టు త్రీ మిర్చీస్ని యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఈ మిర్చి అండ్ అలాగే స్పైసెస్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఆయిల్లో యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఫస్ట్ మసాలాని ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిషెస్ తీసుకున్నాను అనమాట. సో దానికి ఈ క్వాంటిటీ అయితే పేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, వన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ టమాటోస్ని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. సో టమాటోస్ ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక two tablespoons salt and చిటికెడు పసుపు అండ్ అలాగే ఒక స్పూన్ కారం వేసుకొని ఈ మసాలాని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ కంప్లీట్గా కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం మసాలాలో బాగా మిక్స్ అయిపోయేసి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. సో బాగా వేగింది, పచ్చివాసన పోయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే పైన ఇలా ఆయిల్ ఫామ్ అవుతుంది అనమాట. సో ఇలా ఆయిల్ ఫామ్ అయ్యే వరకు మనం నీట్గా కుక్ చేసుకోవాలి. సో అప్పుడే ఫిష్ కర్రీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది. సో వన్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేస్తారంటే మనం కడిగి పెట్టుకొని ఉన్న చేపలను యాడ్ చేసుకోండి. సో చేపలను యాడ్ చేసిన తర్వాత మెయిన్గా ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటి అంటే, సో ఫస్ట్ టైం మాత్రమే మనం ఇందులో గరిట పెట్టి తిప్పాలన్నమాట. సో దాని తర్వాత అయితే ఎట్టి పరిస్థితుల్లో గరిట పెట్టకూడదు, పెడితే చేపలన్నీ ఇంకా కైమా కైమా అయిపోతాయి. సో ఫస్ట్ ఏంటి అంటే మసాలా మొత్తం కలవాలి కాబట్టి ఇలా ఒక్కసారి కలిపేసి ఇంకా గరిట అయితే అస్సలు పెట్టకూడదు.
సో ఇలా కంప్లీట్గా మసాలా చేపలకి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ అయితే క్లోజ్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో ఇలా అప్పుడు ఏమవుతుందంటే చేపలు అనేవి కొంచెం మగ్గుతాయి అన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత ఏం చేస్తామంటే ఇందులో గోరువెచ్చగా కాంచుకున్న నీళ్ళను ఒక హాఫ్ లీటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అయితే గరిట అస్సలు పెట్టద్దు, ఎందుకంటే పెడితే చేప అనేది చిదిరిపోతుంది అనమాట. సో ఇలా హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక five to seven minutes cook చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనం. ఫిష్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అంతే. సో ఎమ్మీ అండ్ టేస్టీ నెత్తళ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇందులోకి కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉండాలంటే మేమైతే రాగి సంగటి ప్రిఫర్ చేస్తామన్నమాట. సో కర్రీ రెడీ చేసి మా అత్తయ్య అయితే సంగటి కూడా చేసి వెయిట్ చేస్తూ ఉంది. అండ్ మా హస్బెండ్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు టేస్ట్ చేసేయడానికి. సో ఇవాళ మా ఇంట్లో అయితే రాగి సంగటి నెత్తాల పులుసు చేసుకున్నాం అనమాట. మీలో ఎంతమందికి ఇది ఫేవరెట్ రెసిపీయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. See you in the next vlog. Tata, bye bye.